ఇది బీరకాయ పచ్చడి కోసం అండి. కొంచెం పాతకాలం నాటి పచ్చడే, కొంచెం ముదురుగా ఉండాలి బీరకాయ. ఇది కూరకి ఎలాగో పనికిరాదు కాబట్టి పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడికి ఎక్కువగా చెక్కు తీయకూడదు. ఆ పైన వీణల్లాగా ఉంటాయి కాబట్టి ఆ లైన్స్ లాగా ఉంటాయి, ఆ లైన్స్ వరకు తీసుకుంటే సరిపోతాయి. చెక్కు తీసేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. మీ బీరకాయలు బాగా మందులు స్ప్రే చేస్తుంటారు కాబట్టి చెక్కుతో చేస్తున్నాం కాబట్టి బాగా కడుక్కోవాలి, రుద్ది ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. ఆ ముక్కల్ని రోట్లో తొక్కుకోవాలి, మిక్సీ వేయకూడదు. మిక్సీ వేస్తే మొత్తం పేస్ట్ అయిపోతుంది, మనకి పచ్చడికి యూజ్ అవ్వదు. ఇవి ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. అది చిన్న రోల్ అండి, ఈ రోట్లో తొక్కుకుంటాను. కింద ఒక క్లాత్ పెట్టేసుకొని రోలు సౌండ్ రాకుండా పెట్టేసుకొని తొక్కుకుంటే ఒక్క నిమిషం అండి, అలా వెంటనే నలిగిపోతుంది. ఇలా సరిపోతుంది. ఇంకెంతకన్నా తక్కువ పేస్ట్ చేస్తే బాగోదు. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఆ మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని మనకు కొంచెం ఉడికాక చింతపండు కూడా వేసుకోవాలి. ఒకటండి, దీంట్లో ఒక ఉల్లిపాయ వేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయ ఈసారి అవాయిడ్ చేద్దామని చేయలేదు. ఎందుకంటే ఈరోజు ఉల్లిపాయ వేరే కూరల్లో ఎక్కువగా వాడాను కాబట్టి వద్దనుకొని వేయలేదు. కాకపోతే వెల్లిపాయ ఎక్కువ వేసుకోవాలండి. ఎల్లిపాయ తాలింపు ఆ స్మెల్ బాగా ఫ్లేవర్ పట్టేస్తుంది పచ్చడికి. ఎల్లిపాయ ఫ్లేవర్తోనే బాగుంటుంది పచ్చడి. ఇలా నీరు వచ్చేసి అదే మనం వాటర్ వేయాల్సిన పని లేదండి, నీళ్ళు వచ్చేసి అదే ఉడుకుతుంది. ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాము. తాలింపు కోసం ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. కొంచెం వేస్తున్నానండి. వేగిపోయిన తర్వాత కొంచెం ఎల్లిపాయను కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసుకొని పచ్చడి అందులో కలిపేసుకోవటమే. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇట్లా కలిపేసుకోవటమే. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.